హాయ్ అండి, ఈరోజు నేను పిల్లల కోసం అని ఈవినింగు చికెన్ పకోడా చేశాను. వాళ్ళు బయట తీసుకొచ్చుకోవాలంటే అక్కడ ఏం బాగుండదు. ఆయిల్ ఒక ఆయిల్లోనే ఎన్ని రోజులైనా చేస్తూ ఉంటారని ఇంటికే తెప్పించాను. నాకు ఇంట్లో చేయడం అంటేనే ఇష్టం. చూడండి, ముక్కాలు కేజీ చికెన్కి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సరిపడినంత సాల్ట్ వేసుకొని కారం కలుపుకున్నాను. కారం కూడా మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. కారం తినే వాళ్ళైతే కారము, కొంచెం చప్పగా అయితే. ఇది వచ్చి చికెన్ కబాబ్ పొడి ప్యాకెట్ అండి. ఇది బయట దొరుకుతుంది, అంటే వేరే వాళ్ళు చేసి అమ్ముతారు. ఈ పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడు చేసినా ఈ పొడే తీసుకొచ్చుకుంటాను. దీంట్లో అల్లం తెల్లగడ్డల పేస్ట్ కొంచెము, నిమ్మకాయ పిండుతున్నానండి. మామూలుగా టేస్టింగ్ సాల్ట్ వేస్తాను, అది బాగుండడం లేదు చికెన్ పకోడాలకి, అందుకోసమని నిమ్మకాయ పిండుకుంటున్నాను. పచ్చి కరివేపాకు వేయడం వల్ల చికెన్ పకోడా చాలా టేస్ట్గా వస్తుంది. మామూలుగా అయితే నేను పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను, కానీ దీంట్లోకి వేయలేదు, పిల్లలు తింటారని. కొంచెం కార్న్ఫ్లవర్ వేసినాను. కార్న్ఫ్లవర్ వేసి ఒక గుడ్డు కొట్టేసుకున్నానంటే ముక్కాలు కేజీ చికెన్కి గుడ్డు ఒకటి కొట్టేసుకొని, ఇది కొట్టేయడం వల్ల ముక్క బాగా తినడానికి మెత్తగా మృదువుగా ఉంటుంది. ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంటే బాగా కలుపుకోవాలి, ముక్కకు అన్నీ బాగా పట్టే విధంగా. చూడండి, వీడియోలో ఎలా కలిపానో ఆ విధంగా బాగా కలిపి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకోవాలి మనం. బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నట్లయితే ఇదంతా మసాలాలన్నీ ముక్కకు బాగా పడతాయి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకొని చూడండి, ముక్క తీసుకొని చేతికి ఇట్లా విదిలిస్తూ వేసినామంటే ముక్క ముక్క అంటుకోకుండా విడివిడిగా వచ్చేస్తుంది అనమాట. లోపల భాగంలోకి ముక్క ఎప్పుడైతే విడిగా ఉంటుందో లోపల భాగం కూడా బాగా ఉడికేదానికి అవకాశం ఉంటుంది. ఈ ముక్కను మనం చాలా డీప్ ఫ్రై చేయకూడదండి. బాగా అంటే బాగా మెత్తగా ఉడుకుతానే తీసుకోవాలి. ఎందుకంటే డీప్ ఫ్రై అయితే ముక్క అంత టేస్ట్ అనిపించదు. చూడండి, అన్ని మసాలాలన్నీ బాగా పట్టినట్లున్నాయి కదా ముక్కకి. చూడండి ఎట్లా వచ్చిందో. అంతే, బాగా ఉడికిన తర్వాత చూడండి, ఏదైనా మనం ఇంట్లోనే చేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్గా. చూడండి, ముక్కకు ముక్కకు అంటుకోకుండా ఎంత బాగా వచ్చినాయో. తీసి వేసినానో లేదో మా మనవాళ్ళు వెంటనే ఖాళీ చేసేసారు. చూడండి, ముక్క ముక్క అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారు కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే, నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.